కానీ ఆ, ఎందుకు చె- ఎందుకు చెప్పాలి అంటే ఆడియన్స్లో మీరు రివ్యూ స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని చూసి ఓకే ఇలా కూడా సంపాదించేసి డబ్బులు అని చెప్పి యూట్యూబ్లో చాలామంది రివ్యూ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సక్సెస్ అయ్యి వాళ్ళ లిమిట్లో వాళ్ళు సంపాదించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి స్టోరీస్ అని వింటే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి అడుగుతున్నా క్వశ్చన్.
సింధనూరు అనే ఒక ఊర్లో నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయి ఉండి పరిస్థితి బాగాలేక సివిల్ ఫీల్డ్లో సివిల్ ఇంజనీర్ యాక్టింగ్ చేస్తూ తార్ రోడ్ల దగ్గర ఇలా పెట్టి ఆ మీటర్ ఉంటుంది, ఓన్లీ సివిల్ ఇంజనీర్స్ కంపేర్ చేసుకోవచ్చు, వాళ్ళకి అర్థమవుతుంది ఎన్ని సెంటీమీటర్స్ తారు వచ్చిందని ఇటు చూడాలి వంగి. అది చేసేవాడిని నేను. మొత్తం నల్లగా అయిపోయి తారు రోడ్డు ఇక్కడ పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు. అక్కడ పని చేస్తున్నప్పుడు అక్కడ చిన్న రూమ్ ఇస్తారు మాకు. ఆ రూమ్లో ఉన్నప్పుడు మా నాన్న ఒకరోజు కాల్ చేసిండు, బాధపడతా. అప్పుడు పోయి పొజిషన్ చాలా బ్యాడ్గా ఉండేది అనమాట. ఎట్టకొట్ట చేసుకోరా, సెటిల్ అవ్వరా నువ్వు, నీది ఒకటే నాకు బాధ. ఎందుకంటే బాధ మా నాది ఒకటే కాదు, మా చెల్లెళ్ళు బ్లైండ్, మా చెల్లికి కనిపించదు, మా చెల్లి పెళ్లి చేసుకొని చేసుకొని అంటుంటుంది. అదొక పక్క మా నాన్నకు బాధ ఉంది. ప్లస్ మా మదర్ సూసైడ్ చేసుకొని చనిపోయి ఉన్నారు, అదొక బాధ ఉంది. ఫైనాన్షియల్గా బీభత్సమైన ప్రాబ్లమ్స్లో ఉంది, పీక్ ప్రాబ్లమ్స్. పదకొండు లక్షల చిల్లర బ్యాంకులో లోన్స్ ఉన్నాయి మా నాన్నకి. నాకు తెలుసు, నేను రాజకీయాలు పెద్ద కాన్సన్ట్రేట్ చేయను, కానీ ప్రతిసారి ఎలక్షన్లకు ముందు ప్రతిసారి దేవుని మొక్కునేది తెలుసు. ఒకప్పుడు మా నాన్న మా అకౌంట్లో అదే మా లోన్స్ ఏదైతే ఉంటాయో చూసారు, అగ్రికల్చర్ లోన్స్, అవి అయితే వెళ్ళిపోవాలా, అది ఎవడు హామీ ఇస్తే వాళ్ళు గెలవాలని కోరుకునేది. చాలామంది ఇచ్చారు అట్లాంటి హామీలు, ఈసారి అగ్రికల్చర్ లోన్స్ మొత్తం పోతాయి, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, అన్ని ఈ గవర్నమెంట్ ఇచ్చింది, ఆ గవర్నమెంట్ ఇచ్చింది. ప్రతిసారి నేను ఎవరి హామీ ఇస్తే వాళ్ళు గెలవాలనుకున్నాను. అంటే నాకు లైఫ్లో ఇంకేం గోల్స్ ఉండేది బ్రో, నా లోన్స్ క్లియర్ అయిపోతే మా నాన్న హ్యాపీ, నేను హ్యాపీ అనుకునేవాడిని. అలా మా నాన్న ఆ రోజు సింధనూరు దగ్గర ఫోన్ చేసినప్పుడు మాట్లాడి బాధపడతా మాట్లాడు, అది నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు నుంచి మళ్ళీ ఆ ముప్పై ఏళ్ళు అని చెప్పేసి సరే పెళ్ళి అయ్యే రోజు వరకు నాకు పిల్లని ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు బ్రో. అంటే ఇంకా నా పెళ్లి గురించి తా టాకే వచ్చేది లేదు మా ఇంట్లో.
ఎందుకు సంపాదించట్లేదన్నా లేకపోతే?
నేను అప్పుడు ఎంత బ్రో, నలభై ఎనిమిది కేజీలు వెయిట్ ఉండేవాడిని, యాభై కేజీలు, నా హైట్ ఇంతే ఉండేది, ఆరు పాయింట్ మూడు, నలభై ఎనిమిది కేజీల వెయిట్తో మా అమ్మ సూసైడ్ సూసైడ్ చేసుకున్న ఇంటికి ఎవరైనా అంటే ఎందుకు సూసైడ్ చేసుకున్నదో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆ ఇంటికి మళ్ళీ కోడలు ఎవరైనా ఇవ్వాలనుకుంటారా?
ఉమ్, ఉమ్,
ప్లస్ మా ఇంట్లో మా చెల్లెలు అలాగే ఉంది, ఒక పర్సన్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉండే ఇంటికి ఎవరు ఇవ్వాలనుకోరు.
ఉమ్,
అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నాకు పెళ్లి తాటు మా ఇంట్లో లేదు, నాకు లేదు, ప్లస్ అప్పులు నేను అందరికీ తెలుసు.
ఉమ్,
ఆ పొజిషన్ నుంచి థర్టీ ఇయర్స్ నాకు ఎలా ఉన్నాడు చూడు, నా పెళ్లి కాలేదు, ఎవరికైనా ఒక పర్సన్కి ఎలా ఉంటుంది బ్రో, జాబ్ లేదు, పెళ్లి కాలేదు, అందరూ అడుగుతారు. మన ఫ్రెండ్స్కి మన ఫైనాన్షియల్గా ఇదేంది తెలీదు. మన బీటెక్ ఫ్రెండ్స్కి ఏమంటారు, ఫోన్ చేసి ఏం మామ ఎప్పుడు రా పెళ్ళి అంటారు.
అవును.
మనం ఏం చెప్పలేము, ఏం చేస్తున్నారు అంటారు, ఏమి చెప్పలేని పొజిషన్. ఆ టైంలో వెనక ముందు ఆలోచించుకుంటే అంటే ఇంకా ఇంకా లిటరల్గా ఆ పొజిషన్ ఎట్లా ఉందంటే నిల్ అనమాట బ్రెయిన్లో. అంటే ఇంక మనకు ఆలోచించడానికి కూడా ఏం ఎటబోతే అట్ట వదిలేసిన, అసలు మొత్తం ఫ్రీగా వదిలేయబట్టే బిగ్ బాస్ రివ్యూ చేసిన కామెడీగా. అంటే నీకు ఒక టైం వస్తుంది బ్రో, నువ్వు కా నేను కాన్సన్ట్రేట్ చేసి నా లైఫ్ని కెరీర్, నా కెరీర్ టర్న్ అవ్వాల, నోటుకు వచ్చినట్టు వదిలేస్తే కెరీర్ ఒక మలుపుకు వచ్చింది. అలా కామెడీగా చేసిన బిగ్ బాస్ రివ్యూస్ ఆ తర్వాత నాకు తెలియదు అసలు బిగ్ బాస్ రివ్యూస్ చేస్తే డబ్బులు వస్తాయని కూడా. థర్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఎంత మానిటైజ్ చేశా, అప్పటి నుంచి డబ్బులు స్టార్ట్ అయింది. Seventy thousand rupees first year నాకు వచ్చిన రెవెన్యూ సెవెంటీ థౌసండ్ రూపీస్ వస్తే మా అక్క నాతో అనేది భయంకరమైన ప్రాబ్లమ్స్ చూస్తున్నా.
ఉమ్,
మా అక్క కూడా దగ్గరుండి ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని భోజనం ఫుడ్ పెట్టి వాళ్ళ ఇంట్లో నన్ను బాగా చూసుకుంటున్నాను ఉండేవాళ్ళు. మా అమ్మ చనిపోయిన తర్వాత సెవెంటీ థౌసండ్ వచ్చిన మా అక్క కాల్ చేసి ఏమన్నా తెలుసా, అమ్మయ్యా ఇంకొక ఒకటిన్నర లక్ష రెండు లక్షలు చేసుకోరా మొత్తం, నీకు ఎట్ట కూడా పెళ్లి చేద్దాం, ఆ రెండు లక్షలు ఇంకొక లక్ష ఎట్లా కూడా అప్పు చేసి నీ పెళ్ళి అయితే బాగుంటుందిరా అని. మా అక్క కూడా హోప్ వచ్చింది డెబ్బై వేలు సంపాదించినని. అక్కడ స్టార్ట్ అయిన నా జర్నీ లాస్ట్ బిగ్ బాస్ రివ్యూస్లో ఒక మంత్కి ముప్పై తొమ్మిది లక్షలు మీరు ఆల్రెడీ చూసుంటారు, అక్కడ దాకా వచ్చింది. నేను ఈ వీడియోలో ఇవి చెప్పేది పొగరుగా చెప్పట్లేదు బ్రో, కొంతమంది జెన్యున్గా చెప్తున్నాను. కొంతమంది ఫ్యామిలీస్ కానీ కొంతమంది ఫ్యామిలీస్లో ఉండే పేరెంట్స్ కానీ స్ట్రగుల్ని తీసుకోలేక సూసైడ్ చేసుకుంటారు. ఎగ్జాంపుల్ మా మదరే, మా మదర్కి పీక్ ప్రాబ్లమ్స్. మా మా ఇంట్లో అందరికీ ఏంటంటే ఆస్తులు ఉండేవి బ్రో. ఆస్తులు ఎలాంటి ఆస్తులు, మెట్ట ప్రాంతం అది, ఆస్తులు అయితే ఉంటాయి చెప్పుకోవడానికి, ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు అంటారు. కానీ అవి ఎవడు కొండవు, కొండవు దాంట్లో పంటలు పండవు. ప్లస్ పల్లెటూరులో ఉండేవాడు పీక్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవి అమ్మడు. దానివల్ల ఆస్తులు కొంచెం ఉన్నప్పటికి కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉండే, చేతిలో డబ్బులు ఉండేది లేదు, బర్రెలు ఉంటాయి, బర్రెలు మొత్తం మా అమ్మాయి చూసుకుంటుంది, గడ్డి మోపులు తెచ్చేది మా అమ్మాయి, వ్యవసాయం చేసేది మా అమ్మాయి, నిమ్మకాయ నిమ్మ తోట ఉండేది అది కూడా పోయిందిలే, అక్కడికి పోయేది మా అమ్మాయి, మాకు వండి పెట్టేది మా అమ్మాయి, నలుగురు పిల్లకాయలని అన్నీ చూసుకునేసరికి మా అమ్మకి బాగా, మా అమ్మ కూడా హైట్ ఎక్కువ సన్నంగా ఉండేది. అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఒకసారి హోటల్ ఉండేది మాకు. ఎంత ప్రాబ్లమ్స్ అంటే ఒకసారి ఊహించుకుంటేనే అంటే మా నేను పేరెంట్ అయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారో మా అమ్మ అనిపిస్తుంది. మా వైఫ్ని చూసిన తర్వాత హోటల్ ఉండేది, చిన్న హోటల్ ఊర్లో రేకుల షెడ్ వేసి ఒక హోటల్, మా సొంత ప్లేసే కాబట్టి అక్కడ పెట్టాము. బోండాలు ఇడ్లీలు పూరీలు అన్నీ చేసి మా అమ్మాయి పెట్టి మా అమ్మాయి వండి అందరికీ పెడతా ఉండేది. అవే డబ్బులు వస్తూ ఉండేవి. అప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం ఆ టైంలో. ఆ హోటల్ పెట్టిన టైంలో మా సక్సెస్ మంచి సక్సెస్లో ఉండింది. ఓకే కొంచెం డబ్బులు చూస్తున్నాం. ఆ టైంలో నేను బీటెక్ జాయిన్ అవుతూ ఉండేది. జాయిన్ అయ్యి బీటెక్ కాలేజీకి పోయే ముందు రోజు బండలు తుడిచేది, ప్యాకెట్లు కట్టేది. నాకు ఇష్టం ఉండదు, ఎవరికి ఇష్టం ఉండదు బ్రో, బిల్డప్ ఇవ్వాలని ఎవరికైనా ఉంటుంది. మిడిల్ క్లాస్ పర్సన్ బిల్డప్ ఇస్తాం, బీటెక్ స్టూడెంట్ అంటే ఏమనిపిస్తుంది, సో బిల్డప్ బిల్డప్ ఉందాం అనుకునే వాళ్ళం, ఆ ప్యాకెట్లు కట్టుకుంటా అవి క్లీన్ చేసుకుంటా ఉండేది. ఆ టైంలో మా అమ్మకు ఒకరోజు నేను పూరి పూరి చేస్తా పూరి బాండలు మొత్తం కాళ్ళ మీద పడిపోయింది. వేడి వేడి ఆయిల్ డైరెక్ట్ పూరీలు చేస్తూ ఉంది, అది స్లిప్ అయి పడిపోతే ఆ పడ్డ కాళ్ళంతా కాలిపోయింది, ఎగిరొచ్చి ముఖం మీద అంతా పడ్డాయి, మొత్తం ముఖం కాలింది, కాలు కాలి. మా అమ్మ ఆల్మోస్ట్ మూడు నాలుగు నెలలు బెడ్ రిడెన్. అక్కడి నుంచి అంటే ఆ రోజు నుంచి మా అమ్మకి మొత్తం టర్న్ అయింది. అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఎక్కువ ఉన్నాయి, లోన్స్ ఏమి ఎక్కువ ఉన్నాయి, మా చెల్లెళ్ళది ఒక బాధ, ప్లస్ మా నాన్న పెద్దగా వర్క్ చేయడు, నాదొక బాధ, నాకు జాబ్ లేదు, ఇవన్నీ బాధలు పెట్టుకొని ఆ టైంలో మా అమ్మ ఏమనిపిస్తుంది అంటే ఈ పెయిన్స్ ఎక్కువ ఉండేవి, బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేది, ఈ ఆయిల్ పడ్డ మంటలు ఎప్పుడు ఉండేవి. దానివల్ల సడన్గా ఒకరోజు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. అది ఎందుకు చచ్చిపోయింది, ఏమి రీజన్స్ అనేది తెలియదు. మాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు బ్యాక్ పెయిన్ అంటూ ఉంటుంది, ఈ మంటలు అంటూ ఉంటుంది, పరిస్థితులు బాగాలేవు, అప్పులు ఎట చేయాలనేది. ఎందుకంటే మా అమ్మ ఒక్కటే కష్టపడతా ఉంటుంది, కష్టపడతా ఉంటుంది, కష్టపడతా ఉంటుంది. అవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది బాత్రూమ్కి వెళ్ళి. అది కూడా నార్మల్. ఆ రోజు కూడా లాస్ట్ ఫుడ్ తినింది నేనే, గోంగూర పచ్చడి నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే మన మన బెల్ల పెట్టుండదు తెలుసాను. ఇప్పుడు నేను రిగ్రెట్ ఫీల్ అవుతా. ఆ రోజు కూడా నాకు ఇప్పటికి గుర్తు.
ఏంది మా ఈరోజు కూర అంటే పచ్చడి రానింది. ఏ పచ్చడితో ఏంది అంటే మా ఇది సరే పెట్ట రెండు ముద్దలు తిని నేను తినలేను తిను. మన మన బిహేవియర్ అట్లా ఉంటుంది, ఓ బిల్డప్ ఇస్తుంటాం కదా, ఇసిరేసేది ప్లేట్లు అదే విధంగా ఉండేది.
హ్మ్.
ఆడ పెట్టేస్తే మా అమ్మాయి లాస్ట్లో సరే నేను తింటలేపో అనేది, తింటలేపో అన్నది పెట్టేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా. రోజు ఆడే పడుకునేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంట్లో దొంగలు పడ్డారు. అప్పటి నుంచి నాకు దొంగలు అంటే భయమే, మా ఇంట్లో పడుకున్నాను. అక్కడికి వెళ్తే నేను వేరే ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతున్నా పదకొండు పదకొండున్నర టైంలో. నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి మా ఇంట్లో నుంచి నాన్ స్టాప్గా, కట్ చేస్తా ఉన్నా, మనకి ఓవరు కట్ చేస్తాను కట్ చేస్తాను కట్ చేస్తున్నా. ఒక టైంలో ఏ ఫోన్ చేస్తానంటే ఇంటికి అడిగినా అన్నాడు. ఆ మర్చిపోయి నేను నేను ఎత్తలా ఫోన్, ఎత్తకపోతే నా ఫ్రెండ్ లోపల ఇంట్లో ఉన్నాడు, వాడికి ఫోన్ చేసి అది ఏంది ఫోన్ ఎత్తట్లేదు ఒకసారి ఇంటికి రమ్మని రా అన్నాడు. వాళ్ళకి మా అమ్మ చచ్చిపోయిన విషయం చెప్పేశారు, అలా చెప్పేశారు. నేను బయట ఫోన్ మాట్లాడుతున్నా నైస్గా, వాళ్ళు వాడు పప్పు తిన్న అన్నంతో వచ్చిండు బయటికి వచ్చి, మామ మీ ఇంటి దాకా పెద్ద మామ అన్నాడు. నువ్వు పోయి రాపరా, మీ అన్నతో నాకు పని ఉందంటే నువ్వు పోయి రాపరా. వాడు ఏమనంటే ఎక్స్ట్రా చేయకూడదు రా మామ అనేసరికి సరే అని నేను ఫోన్ కూడా ఎత్త ఫోన్ పెట్టకుండా మధ్యలో కూర్చొని బైక్లో మాట్లాడుతూ ఉన్నా. వాడులా మామ ఫోన్ పెట్టు మామ అన్నాడు. ఫోన్ పెట్టి అన్నాడు. పెట్టేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు నా వెనక కూర్చోన్నాడు, నేను మధ్యలో ఉంటే వాడు చెయ్యి నా మీద వేస్తుంటే వాడు పప్పు అన్నం పప్పు అంతా ఉంది. రే హరీష్ ఇటు చెయ్యి కూడా కడుక్కోవాలంటున్నా. రే మనకేం తెలియదు కదా, ఇటు చెయ్యి కూడా కడుక్కోలే ముండనాయుడు అంటా ఉన్నా.
హ్మ్.
ఆ మర్చిపోయిన మామ అంటున్నాడు. పోతే మా అమ్మ మా ఇంటి చుట్టూ జనాలు ఉన్నారు, ఏంది వీళ్ళందరూ ఈ టైంలో అంటే ఏమైనా గొడవ అయింది ఇంట్లో, ఎందుకు ఏంటి అసలు. పోగానే మా అమ్మని బయటికి తెచ్చున్నారు, గుండెల మీద వస్తూ ఉన్నారు. అబ్బా నాకు అంటే నేనేమన్నా బతుకుంది అనుకున్నా, ఏ ఎంత అప్పుడు ఇంకా వెంటనే చూడగానే చచ్చిపోయింది. నేను మిద్ది మీద పోయి బీభత్సంగా ఏడ్చిపోవడానికి ఆ రోజు నుంచి దాదాపు వన్ మంత్ నేను ఫుల్ స్ట్రగుల్ అయిపోయినా. యాక్చువల్గా నేను బాధపడను, ఓ అమ్మ నేను ఎమోషనల్ అయిపోతా స్వామి నిజంగానే.
హ్మ్.
యాక్చువల్గా నేను బాధపడను, ఆ టైంలో నా బాధ అంటే తెలిసింది. అంటే వెరీ రెక్లెస్ క్యాండిడేట్ బ్రో. అంటే రెక్లెస్ అంటే మనకి ప్రేమ ఉంటుంది. చాలా మంది పిల్లకాయల దగ్గర యూత్ దగ్గర ఉండేది అదే, అమ్మన్న నాన్న ఇష్టమే, తెలియకుండా కోపాలు ఎవరి మీద చూపించలేక ఇంట్లో సిరీస్లు కొడతా ఉంటారు ప్లేట్లు. నేనంతే, పప్పుచారు అంటే ఇష్టం, పప్పుచారు చేయకపోతే నేను ప్లేట్ ఇసిరేస్తుండేది, ఏంది కూరలు ఎప్పుడు ఇదేనని. పరిస్థితులు బాగాలేవు, అది మనకు తెలిసినా కూడా బిల్డప్ ఇస్తుంటాం. ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకు అన్నీ గుర్తొస్తుంది, ఎంత ఓవర్ చేసామురా అని. కానీ నిజంగా చెప్తున్నా బ్రో, మా అమ్మ చనిపోయే ముందు two months two three months మా అమ్మని భయంకరంగా అర్థం చేసుకున్నాను. చెప్పిన ప్రతి మాట వినేవాడిని. ఎందుకో మా అమ్మ పాపం భయంకర స్ట్రగుల్ అవుతుంది నాకు అర్థమైంది. అక్కడ ఒక టైం వస్తుంది చూసారా, మనం కూడా ఎంత ఎదవైనా అర్థం చేసుకుంటాడు, ఆ పక్కలో నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఆ టైం నేను భలే అర్థం చేసుకునేది బ్రో. చిన్న మాట, ఒకప్పుడు నేను రోడ్లో పోయిరాపరు వచ్చినాడు అంటే ఏ నేను మానపోము అనేవాడిని. అలాంటిది ఒక మాట చెప్పిన వెంటనే వెళ్ళేవాడిని. మా అమ్మకి భలే ఆనందం, నేను ఒక్కని ఎంత బాగా వింటున్నాడు అనే ఫీలింగ్లో ఉండేది. కానీ సడన్గా చేసుకునేసరికి మాకు ఎవ్వరికి అర్థం కాదు. అది ఎట్లా అంటే బాత్రూమ్ రేకులు రేకులు బాత్రూము, మా అమ్మ five point seven five point eight ఉంటుంది, ఆ ఎత్తు ఫైవ్ పాయింట్ నైన్ ఉంటుంది అంతే ఆ బాత్రూమ్. అంటే మనిషి బూరేసుకొని ఏలాడాలంటే కాలు తగులుతుంటాయి.
ఎలా ఎంత ఇబ్బంది పడి ఊరేసుకున్నదని మాకు ఇప్పటికీ ఆశ్చర్యం కనిపిస్తుంది. ఎంత పెయిన్ ఉంటే బాధపడుతుంది. ఈ సుత్తంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే సుత్తి కాదు, చాలా మందికి ఇది ధైర్యాన్ని ఇవ్వాలి నాకు. ఆ పొజిషన్ నుంచి మా అమ్మ లైఫ్ మారదులే, ఇంకా నా జీవితమే ఇంతే అనుకుని సూసైడ్ చేసుకుంటే, అంటే మీరు ఇంకా నేను ఇంకా నా నా లైఫ్ మారదు అనుకుంటే, నేను ఇప్పుడు ఇరవై ముప్పై మంది లైఫ్లు మారుస్తున్నా. నేను సెలూన్ పెట్టి నా సెలూన్లో ఇరవై మంది పనిచేస్తున్నారు, నా చుట్టూ ఐదారు మంది ఉంటారు, వాళ్ళ లైఫ్లు నేను చూసుకుంటా ఉంటాను. ఇన్ని లైఫ్లు నేను మారుస్తుంటే మా అమ్మ లైఫ్ మార్చలేను అనుకున్నది. హోప్లెస్ హోప్లెస్గా అయిపోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది, ఇంకా ఆనందం ఉంటుంది. అదే మా మదరు సూసైడ్ చేసుకోకుండా ఎదిరించి పోరాడి ఇక్కడ దాకా ఉండుంటే ఈరోజు మా మదర్ ఉన్నప్పుడు నా సక్సెస్ ఇంకా ఎక్కువ ఉండేది కూడా, ఆనందంలో ఇంకా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు మేము వీడియో చేస్తున్నాం, మా అమ్మ మదర్ కూడా మా వీడియోస్లో ఉండుంటే ఇంకా ఎంత బాగుండేది. ఇవన్నీ ఆలోచించుకుంటుంటే నాకు అనిపిస్తుంది, ఒరే నాయన సూసైడ్ ఎందుకు చేసుకుంటారో, నా లైఫే బెస్ట్ ఎగ్జాంపుల్. అసలు టర్నింగ్ పాయింట్ ఏ ఉండదు, హ్యూజ్ ప్రాబ్లమ్స్ కానీ మా అమ్మ సూసైడ్ చేసుకున్నది. నా లైఫ్ ఈరోజు ఎట్టుంది, ఏ ఏ రకంగా ఉంది. మా ఊర్లో ఇంకొక ఎగ్జాంపుల్, నేను క్వశ్చన్ కూడా అడగ నేను, నాకు మా ఊర్లో చిన్న ఎగ్జాంపుల్ చూడండి లైఫ్ మారడానికి. నేను జస్ట్ ఒక ఇంగ్లీష్ మాట మాట్లాడితే యా అన్న ఒకరి ముందు ఏదో అడిగితే యా అంటే మేము కానీ మెతుకులేదు కానీ ఇంగ్లీష్ రా నీకు అన్నారు. నేను టెన్త్ చదివేటప్పుడు ఆ పొజిషన్ అట్లుండింది మాకు. ఆ రోజు నుంచి నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు పదివేలు ఎగ్గొట్టారు. అది అక్కడ దాకా వచ్చి ఇవన్నీ మా అమ్మ చూడలేకపోయింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎట్ట బ్రో, పల్లెటూరు ఆడవాళ్ళకి ఎట్ట, మా కొడుకు ముప్పై వేలు శాలరీ అయితే యాభై చెప్పుకుంటారు, అదే వాళ్ళకి ఆనందం. ఇవన్నీ మా అమ్మ చూడలేకపోయింది. ప్లస్ బంగారం ఉండేది లేదు, ఏ ఏ పెళ్ళిళ్ళకి పోయినా మా అత్త వాళ్ళ దగ్గర తీసుకుని పోయేది. ఆ పొజిషన్ నుంచి ఈరోజు ఏమైనా కొనిచ్చే పొజిషన్ చూడలేకపోయింది. అందుకని ఆవేశపడకూడదు మనిషి. ప్రతి ఒక్కడికి నేనే సక్సెస్ అయినా బ్రో, నా దగ్గర టాలెంట్ లేదు, నేను జెన్యున్గా ఒప్పుకున్నా, నా దగ్గర ఏ టాలెంట్ లేదు, మాట్లాడతా అంతే, ఏది హార్ట్ఫుల్గా మాట్లాడతా, ఏది అనిపిస్తే అది మాట్లాడతా. నిన్న టాలెంట్ లేని నేనే పెద్దగా చదివాను కూడా కాదు, ఓకే ఏదోదో వచ్చాయి. అలాంటి పర్సన్ నేనే సక్సెస్ అయిపోయి నా లైఫ్ మా ఫ్యామిలీ లైఫ్ మార్చేస్తే ఎంతోమంది బీభత్సమైన టాలెంట్ ఉంటుంది, వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలా, వాళ్ళు ఎందుకు సూసైడ్ చేసుకోవాలి, నాకు అర్థం కాలే. నువ్వు వెయిట్ చేయి, బిగ్ బాస్ తుప్పాస్ బిగ్ బాస్ చాలా మంది ఆ షోని తిట్టుకుంటూ ఉంటారు, ఇప్పుడు తెలియంది ఉంది అది ఒక షోనా అంటారు. ఇన్ని చెప్తుంటే ఆ షో ఒక లైఫ్ మార్చింది, ఒక ఫ్యామిలీ లైఫ్ మార్చింది, మా తరాన్ని మార్చింది. ఇక్కడ నుంచి మా తరం స్టార్ట్ అయిపోద్ది, మా ఒక జనరేషన్ మార్చినట్టే. దాంతోపాటు నా చుట్టూ ఉండే ఒక ఇరవై మంది బతుకుతున్నారు, దీంట్లోనే కెరీర్ ఎత్తుక్కోగలిగిన టైం వస్తే అన్ని కలిసి కలిసి వస్తే, అలాంటిది వేరే వాళ్ళు ఎందుకు ఎత్తుకోలేరు, చదువుకొని బాగా చదువుకున్న వాళ్ళు. సో నేను ఈ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడొచ్చినా నేను ఈ పాయింట్ నా జీవితం మొత్తం చెప్తా ఉంటా, సూసైడ్లు చేసుకోవద్దు. ఏ లైఫ్ ఏ టైంలో నీకు రోడ్డు మీద కోటి రూపాయలు దొరుకుతుందో తెలియదు, నీకు ఏ పిల్ల నిన్ను నచ్చి ఆ పిల్లకు వంద కోట్లు ఉంటే నీకు తెలియదు, నీకు ఎక్కడైనా చేంజ్ అయిపోవచ్చు, నీ లైఫ్ మొత్తం డిజాస్టర్ నుంచి హై క్లాస్లోకి వెళ్ళిపోవచ్చు. ఆ హోప్ ఉంచుకోండి, ఎవడు చచ్చిపోవద్దు. నీకు నిజంగా చచ్చిపోవాలనిపిస్తే, నీకు అసలు నీ పరిస్థితి బాగాలేదంటే ఆకలితో చచ్చిపోయి కావాలంటే ఇది వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి లాస్ట్ రోజు దాకా ఏది దొరకపోవచ్చు, నువ్వు ఎట్టగా చచ్చిపోతావు. అంటే నీకు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు తట్టుకోలేకపోతే అది ఆటోమేటిక్గా అయిపోద్ది, చచ్చిపోవద్దు. అది నేను అనుకునేది. ఆ పొజిషన్ నుంచి ఈ పొజిషన్ దాకా వచ్చి చూసారా, నేను ప్రతిసారి చాలామందికి చెప్పేది అంటే నేను నా ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్తుంటా. ఎందుకు తెలుసా, నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది నేను చెప్పట్లా, నేను డైరెక్ట్గా చెప్పే కదా ముప్పై తొమ్మిది లక్షలు ఒక నెలలో వచ్చినాయి, నాకు ప్రాబ్లం లేవు, సింపతి కాదు ఇది. నాకు ఒకప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు లేవని చెప్తున్నా. ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది జనాలు చూసేవాళ్ళకి అనే ఉద్దేశంతో చెప్తుంటా. ఎందుకంటే చూసేవాడికి ఒకటి, ఒరే వాడు వాడి పొజిషన్ ఆ రోజు ఇంత బ్యాడ్ అంటారా, మంది అంత బ్యాడ్ కూడా లేదు, ఇప్పుడు ఆడి లైఫే మారింది, మన లైఫ్ ఎందుకు మారదురా, ఎందుకు మనం చచ్చిపోవాలనే ఆ హోప్ రావాలి జనాలలో. సూసైడ్ చేసుకునే అంత ఎదవలు లేరు. మమ్మల్ని ఇప్పటికీ మా ఊర్లో వాళ్ళు తిడతారు, ఏ ఎదవ కాకపోతే ఆ రోజు సూసైడ్ ఆ పిల్ల ఆ ఎదవ కాకపోతే అటు చచ్చిపోకుండా ఉంటే ఈ రోజు బంగారం ఉండి కదనే ఆవేశపడి ఆ పిల్ల అటు చేసుకుంది కానీ అని మమ్మల్ని తిట్టా ఉంటారు అందరూ. అంతే కదా, చాలా ఇది బ్రో ఇవన్నీ.
హ్మ్. కానీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్, ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఒక రూట్ ఎంచుకుని సక్సెస్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. కానీ ఇన్ని రూట్స్ ఉండగా అంటే రివ్యూస్ చెప్పాలి అని థాట్ వస్తే సినిమాల మీద చెప్పొచ్చు, పొలిటికల్గా చెప్పొచ్చు. అప్పటికి పొలిటికల్ రివ్యూస్, సినిమా రివ్యూస్ ఇవన్నీ ఇండస్ట్రీలో ఉన్నాయి. ఇవేం కాదని బిగ్ బాస్ అనే షో మీద ఫస్ట్ టైం రివ్యూ చెప్పింది మీరే అనుకుంటా తెలుగులో.
కాదు కాదు, ఇంకా అంతకుముందు నేను అది కూడా నేను చెప్తాను కదా, అంతకుముందు this is funny అని ఉంటాడు, This is funny అతను చూసి నేను రివ్యూ స్టార్ట్ చేసింది.
ఉమ్. ఉమ్.
అతను ఏదో లైవ్ చేస్తూ ఉంటే నాకు మూడు నాలుగు వేల మంది చూస్తూ ఉంటారు. అది చూసి ఇతను ఎవరు స్వామి ఇంతమంది ఫ్యాన్స్ అనుకుని కామెడీగా మా ఫ్రెండ్తో చెప్తాను, ఇతను ఎవరు ఇంతమంది రివ్యూ చేసేవాడు.
ఆయన కూడా బిగ్ బాస్ రివ్యూస్ చెప్తాడా? ఉమ్, ఉమ్.
మా ఫ్రెండ్తో అన్న ఇతను వీడియోలు ఏంటంటే ఇంతమంది చూస్తున్నా అంటే మామూలుగా అంటగా వాడేందన్న చేసేదే మనం చేయలేమా, వాడు బిల్డప్కి మావాడు నువ్వు కూడా చేయన్నా అని చెప్పి వీడియో పెట్టిండు.
ఉమ్.
పెట్టా చేసిన అది సక్సెస్ అయింది, ఆ నుంచి వచ్చింది. నేను చెప్పింది అదే బ్రో, విషయం కాదు, తెలియకుండా నీకు ఒకటి వస్తుంది ఆ టైము. నాకు వచ్చిందంటే నా టాలెంట్ కాదు, అందుకని చెప్తాను ఎవరికైనా ఒక టైం వస్తుంది. సో బిగ్ బాస్ రివ్యూస్ ఎందుకు చేసిన అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేసింది రైతుల గురించి వీడియోలు, రైతుల లాసులు కష్టాలు ఏంది, మీరేమో రైతులు అంటుంటే మీరు శ్రీరెడ్డి ఆవిడ వీడియోలు ఎక్కువ వేసుకుంటున్నారు, ఇంటర్వ్యూలు ఆవిడ వస్తున్నాయి, అప్పుడు ఫేమస్ ఆవిడ, ప్రతి ఒక్కటి కాంట్రవర్షియల్ భలే ఉండేది వ్యూస్.
ఉమ్.
అట్లా ఉన్నారు రైతులు ఊరు పట్టించుకోలేదని ఆ వీడియోలు చేస్తే ఎవడు చూసేదిలే, బిగ్ బాస్ గురించి చూడకుండా అందరూ చూసారు. ఇంకా అందుకని బిగ్ బాస్ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఏది వస్తే అదే కదా చేస్తాం, డబ్బులు వస్తాయని తెలియదు. తర్వాత తర్వాత వచ్చినాయి ఆ డెబ్బై వేలు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ లక్ష ఎనభై వేలు వచ్చినాయి, ఆ తర్వాత ఇయర్ ఇంకొంచెం ఎక్కువ వచ్చింది, ఆ తర్వాత ఇయర్ ఇంకొక ఎక్కువ వచ్చింది, తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాం, తర్వాత ఇక్కడ దాకా వచ్చాం.
ఆ టైంలో రైతులకి సపోర్ట్గా వీడియోస్ చేసి ఈరోజు రైతు బిడ్డకి సపోర్ట్ చేసావు బ్రో.
అట్లా ఏం కాదు బ్రో, అట్లే అనుకోవచ్చేమో, కానీ రైతు బిడ్డకి సపోర్ట్ అంటే బ్రో ఒక్కటి చెప్తా, రైతు బిడ్డ అయినా ఇంకొకరి బిడ్డ అయినా డాక్టర్ అయినా ఎవరైనా ఆడ ఆడితేనే సపోర్ట్ చేస్తారు బ్రో జనాలు.
ఉమ్.
జనాలు తంగలు కాదు, ఖచ్చితంగా ఆట ఏదో పాయింట్లో నచ్చితేనే సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
నచ్చకుండా అసలు ఓటు వేయాలంటే హాట్స్టార్ ఓపెన్ చేసి ఎవరికి ఓపిక ఉండదు. నేను మాత్రం నాకు అనిపించిందే చెప్తా, నాకు అనిపించింది అనిపించినట్టు నాకు నిజంగా జెన్యున్గా ప్రశాంత్ నాలాగే నాకేమనిపిస్తుంది అంటే ఒక నార్మల్ పర్సన్ నుండి వెళ్ళి అక్కడ ఆడడం చాలా కష్టం బ్రో. నువ్వు కూడా ఫ్యూచర్లో ఎప్పుడో కూడా వెళ్తామని అనుకుంటున్నా, వెళ్ళినప్పుడు చూస్తావు చాలా భయంకరమైన టఫ్ సిచ్యువేషన్స్ వస్తాయి అక్కడ, తెలియకుండా ఈజీగా అనిపిస్తుంది, అమ్మాయి ఏంద్రా ఫుడ్ ఉండదు, నిద్ర ఉండదు, ఆడల ముందు గుడ్లు మార్చుకోవాలా, ఇవన్నీ చాలా ఇబ్బంది. ఏంది బ్రో పొల్లు అనుకున్నది ఆడల ముందు ఎంత గలీజ్గా ఉంటుంది, అమ్మాయిలందరూ అందంగా అందంగా ఉండే వాళ్ళు ఉంటారు, ఈడ వాళ్ళ ముందు పొల్లు అనుకుంటా ఉండాలి, అది చూడడానికి గలీజ్గా ఉంటుంది, ఏడంతా కారుకుంటా ఆ పొల్లు కూడా వాళ్ళ ముందు టవల్స్ కట్టుకోవడం చాలా ఇబ్బంది.
ఉమ్.
అలాంటి సిచ్యువేషన్స్ని ఒక నా ఒక నార్మల్ పల్లెటూరు నుంచి వచ్చిన వాడు ట్యాకిల్ చేయడం చాలా కష్టం. నన్ను నా నన్ను ప్రశాంత్లో చూసుకున్నాను నేను. ప్రశాంత్ కూడా అదే సిచ్యువేషన్ ఉన్నట్టు చాలా ఇన్ఫీరియారిటీ ఉంటుంది, తెలియకుండా వీళ్ళందరూ క్లాస్ ఉన్నారని. ఆ సిచ్యువేషన్ నుంచి ఏ టాస్క్ బ్రో నువ్వే చెప్పు, జెన్యున్గా చెప్పు, ప్రశాంత్ ఏ టాస్క్ ఆడలేదు చెప్పు, ఆడలేదా?
టాస్క్లు ఆడాడు.
తర్వాత ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా తెలియకుండా ఇంప్రెసివ్ అనిపించలేదు ఏదో ఒక టైంలో, ఇంత అనుకోలేదే, ఇది ఇంత ఉందా, పర్లేదు మనం అనుకున్న దానికంటే ప్రతి ఒక్కరూ సర్ప్రైజ్ ఫీల్ అయి ఉంటారు.
ఉమ్.
సర్ ప్రశాంత్ పర్ఫ ఏదో ఒక టైంలో సర్ప్రైజ్ ఫీల్ ఉంటారు. మరి ఇంకంతకంటే ఏం కావాలి బ్రో? ఇప్పుడు పర్సన్ అసలు ఏ ఎవడైనా అనుకుంటాడు ప్రశాంత్ని ఏం పీకలేడు, ఏదో అనవసరంగా వాడికి ఇచ్చాడు అంటే వాడనందుకు ఫీల్ అవుతుంది మరి చేసి జనాలు అనుకునేది అనవసరంగా ఈ పిల్లడికి ఇచ్చారే, ఏం చేసేలే అనవసరంగా ఇచ్చారని అందరూ ఫీల్ అయి ఉంటారు స్టార్టింగ్లో.
ఉమ్. ఉమ్.
కానీ ఆ అనుకున్న వాళ్ళే ఒక టైంలో సర్ప్రైజ్ ఉంటారు మనోడి పర్ఫార్మెన్స్ చూసి.
ఉమ్.
నాకు అలా నచ్చేది సపోర్ట్ చేశారు. సపోర్ట్ అంటే రోజు ఏం చేయలేదు, కానీ
కానీ.